మీరేల నన్ను వెదకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా. సో సువార్త ప్రారంభంలో ఉపోద్ఘాతంలోనే రాయబడింది అంటే మీకు తెలియదా, మీకు అర్థం కాలేదా విషయము, నేను ఇక్కడ ఎందుకున్నానో, నన్ను గూర్చినటువంటి సత్యము మీకు ఈ విషయంలో క్లారిటీ లేదా, మీకు తెలియదా అని అడిగాడు. ఈ లూకా సువార్త ముగింపులో మరలా మరి ఒక జంట ఉన్నారు. ఆ జంటను మరలా ఇదే యేసు స్వామి అడుగుతున్నాడు, మీకు తెలియదా నన్ను గూర్చినటువంటి సత్యాలు, మీకు తెలియదా బైబిల్ ఏం చెప్తుందో, కీర్తన గ్రంథం ఏం చెప్తుందో, మోషే ఏం చెప్తున్నాడో అని తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపెను. ఇరవై ఏడవ వచనంలో ఆ విధంగా రాయబడింది. సో యేసు స్వామిని గూర్చి నేర్చుకునేటువంటి విషయం, ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకొనుచు మీకు తెలియదా, మీరు ఇప్పటికే గ్రహించాలే, మీరు ఎందుకు ఈ సత్యాలను ఇంకా గ్రహించలేదు అనేటువంటి గద్దింపుతో, లేకపోతే వారిని సరిచేసేటువంటి ప్రక్రియలో తను గూర్చినటువంటి ప్రత్యక్షతను ఆయన చూపుతున్నాడు. అది సాదాసీదా ప్రత్యక్షత కాదు. మనం చూసిన మరణాన్ని కొని తెచ్చినటువంటి భోజనం ఒకటైతే, మరణాన్ని జయించినటువంటి ఆ సువార్త సందేశాన్ని, ఆ వెలుతురును ప్రకటించి దాన్ని అనుభవింపజేసినటువంటి విందు మరి ఒక విందు.